ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుందుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. మీనరాశికి చెందిన జాతకులకి డిసెంబర్ నెల తొమ్మిదవ తేదీన గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయనే విషయాన్ని మనం ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ మీనరాశికి చెందిన జాతకులు అంటే పూర్వాభాద్ర నక్షత్రం నాలుగో పాదం, ఉత్తరాభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, రేవతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ మీనరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి ఈ మీనరాశికి చెందిన జాతకులకి డిసెంబర్ తొమ్మిదవ తేదీన గోచార ఫలితాలను కనుక మనం ఒకసారి చూసుకుంటే ఈ రోజున మీకు ఖర్చులు బాగా పెరగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా మీకు మీ విలువైన సొమ్ముని, డబ్బుని మీరు కూడా మీరు జాగ్రత్తగా కాపాడుకోవాల్సిన అవసరం ఉంటుంది. ముఖ్యంగా స్త్రీలు డబ్బుని ఎక్కడ పడితే అక్కడ పెట్టేయకండి, జాగ్రత్తగా దాన్ని కాపాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రోజున మీరు మీరు ఊహించని ఫలితాలు మీ కుటుంబంలో కానీ, ఆఫీసులో కానీ, వ్యాపారంలో కానీ మీకు తలెత్తే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే ఆరోగ్య విషయంలో కూడా ఈ రాశికి చెందిన జాతకులు కొంచెం జాగ్రత్తలు పాటించాల్సిన అవసరం ఉంటుంది. ఎలాంటి అనారోగ్య సమస్యలు వచ్చినా కూడా మీరు నిర్లక్ష్యం చేయకుండా వైద్యుల పర్యవేక్షణలో చికిత్స చేయించుకోవటం అనేది తప్పనిసరి అవుతుందనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రోజున మీరు తలపెట్టే ప్రయాణాలు కూడా మీకు అంతగా లాభించవు. ప్రయాణాల్లో శ్రమ ఎక్కువ పెరుగుతుంది, అలసట బాగా పెరుగుతుంది, శారీరక బలహీనత పెరుగుతుంది. దానివల్ల ఏంటంటే మీరు శారీరకంగా మానసికంగా ఎక్కువగా అలసిపోయే అవకాశాలు ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే మీ కుటుంబ సభ్యులతో కానీ, కుటుంబ మిత్రులతో కానీ, అలాగే ఖచ్చితంగా కూడా మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా సంయమనం పాటించి ఉండాల్సిన అవసరం ఉంటుంది. వాళ్ళతో ఎట్టి పరిస్థితుల్లో కూడా బ వాగ్వివాదాలకు కానీ ఘర్షణలు కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా దిక్కండి. అలాగే గొడవలకు ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు అవకాశం ఇవ్వకండి. అందువల్ల సాధ్యమైనంత వరకు మౌనంగా ఉండిపోండి. ఒకవేళ అవతల వాళ్ళు కనుక మిమ్మల్ని అవమాని అవమానిస్తూ ఉంటే ఆ పాపం అంతా దే కృష్ణార్పణమనో రామార్పణం అనుకుని అక్కడి నుంచి మీరు వెళ్ళిపోండి తప్పించి వాళ్ళతో డిస్కషన్స్ దిగి, వాళ్ళతో వాగ్వివాదాలకు దిగి, ఘర్షణలకు దిగితే కనుక అవి ఇంకా ఆ గొడవలు ఇంకా పెరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అందువల్ల ఖచ్చితంగా కూడా మీరు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే సాధ్యమైనంత వరకు మౌనం పాటించండి, ఓర్పు సహనాలతో ఉండండి. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీ యొక్క అసహనాన్ని ఇతరుల మీద ప్రదర్శించే ప్రయత్నం ఎట్టి పరిస్థితుల్లో కూడా చేయకూడదు అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ప్రతి విషయంలో కూడా మీరు ఆచితూచి వ్యవహరించాల్సిన అవసరం ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా తొందరపాటు నిర్ణయాలు కానీ తొందరపాటు చర్యలు కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున మీరు బృహస్పతి ఆరాధన చేయండి. మేధో దక్షిణామూర్తి వారి యొక్క ఆరాధన చేయండి. అలాగే గురు గురుగ్రహ జపం చేయండి. దానివల్ల చాలా వరకు మెరుగైన ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. శివాలయంలో శివుని చుట్టూ మీరు ప్రదక్షిణ చేయడం వల్ల కూడా చాలా వరకు సానుకూల ఫలితాలు ఉండడానికి అవకాశం ఉంటుంది. స్త్రీలు కూడా ప్రతి విషయంలో కూడా జాగ్రత్తగా ఉండాలి, ఆచితూచి వ్యవహరించాల్సిన అవసరం ఉంటుంది. విద్యార్థులు కూడా ఖచ్చితంగా కష్టపడి చదవాలి, చదువు మీద శ్రద్ధ పెట్టి చదువుకోవాల్సిన అవసరం అండి ఎంతైనా ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.